కృంగ చేయువాడును లేవనెత్తువాడును ఆయనే. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనము చివరి భాగము ఈ విధంగా తెలియచేస్తుంది. మరి మనల్ని కృంగ చేయవాడు ఆయనే, లేవనెత్తువాడును ఆయనే. కృంగిన సమయంలో నిన్ను లేవనెత్తేవాడిగా ఉన్నాడు. మరి ఆయన కృంగ చేయువాడిగా కూడా ఉన్నాడని తెలియచేస్తున్నాడు. మరి కృంగిన వేళను లేవనెత్తువాడిగా ఉన్న దేవుణ్ణి మనము ఆరాధించేవారిగా ఉన్నాము. మరి నీవు ఏ సమస్య ద్వారా అయితే కృంగిపోయి ఉన్నప్పటికీ ఆ సమస్య నుండి నిన్ను లేవనెత్తువాడిగా ఆయన ఉన్నాడు. కాబట్టి మరి ఆయన చెంత మనం చేరి ఆయన ఆరాధించిన ఎడల నిన్ను కృంగిన వేళలో నుండి లేవనెత్తువాడుగా ఉన్నాడు. కాబట్టి మనమందరము ఆయన్ని సేవించుదాము, ఆయన ఆరాధించుదాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.